Welcome to my channel Shanthi's Classic World అండి. ఈరోజు చూస్తున్నారు కదా, ఇది ఒక స్వీట్ రెసిపీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని బూరెలు అని కూడా పిలుస్తారు. గోధుమ పిండి బూరెలు అనమాట. గోధుమ పిండి బూరెలే కదా, గోధుమ పిండి విన్నాం కదా అని అనుకోకండి. ప్రొసీజర్ అయితే చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసేసి ఒక మెజర్మెంట్ గ్లాస్, ఏదో ఒక గ్లాస్ తీసుకోండి. కప్పు కానీ మీకు ఏది కావాలంటే ఆ మెజర్మెంట్ తోటి ఒక కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. దాంట్లో హాఫ్ కప్పు వాటర్ పోసి ఇది మొత్తం కరిగించుకుందాము. కరగడానికి ఒక 2 నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇది ఇలా కరిగేటప్పుడు మరిగేటప్పుడు కరిగిపోయింది కదా, కరిగి మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేద్దాము. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసాక మంచిగా స్మెల్, కానీ బెల్లం కరిగిన ఈ ఇలాచీ వేయగానే మాత్రం భలే స్మెల్ వస్తుందండి. ఇది మాత్రం సూపర్ స్మెల్ వస్తుంది. ఇది ఇలా కరిగింది కదా, మరుగుతోంది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ మిశ్రమాన్ని మొత్తం చల్లారేలాగా పక్కన పెట్టుకుందాం, బెల్లం వాటర్ని. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో దేనితోటైతే మనం బెల్లం తీసుకున్నామో అదే దాంతో 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుందాము. దీంట్లో చిటికెడు ఉప్పు, 2 చెంచాల బొంబాయి రవ్వ, కొంచెం బేకింగ్ సోడా, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాము. 1 స్పూన్ నెయ్యి ఫస్ట్ స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత చేయితో రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదా కలుపుకొని తర్వాత అలా అన్నమాట బాగా నెయ్యి అంతా అన్నిటికీ పట్టేలాగా అలా మొత్తం ఇలా రబ్ చేస్తూ కలుపుకుంటే పిండి సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఈ చల్లారిపోయిన బెల్లం వాటర్ మొత్తం వేసేసుకోండి. అసలు మీకు ఏ డౌట్ అక్కర్లేదు, పక్కాగా 1.5 కప్పుకి 1 కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటరు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అసలు మనం ఎక్స్ట్రా ఇందులో ఏం కలపాల్సింది ఉండదు, తీసేయాల్సింది ఉండదు అనమాట. చూసుకోండి, కలుపుతూ ఉంటే ఎంత మంచి కలర్ వస్తుందో చూసారా బెల్లం వాటర్ వేయగానే. అలా మొత్తం రబ్ చేసేసి లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి మనకి చేతికి అతుక్కోకుండా ఉండేలాగా చూసుకొని దీన్ని పక్కన పెట్టేసి చక్కగా ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాం దీనికి. చూడండి, ఇప్పుడు అసలు ఏమాత్రం అతుక్కోవట్లేదు. చూసారుగా పిండి కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు వేసిన వాటర్లో ఇంకా ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మొత్తం చాలా సాఫ్ట్గా ఉంది చూసారా, అతుక్కోవట్లేదు అసలు మనకి చేతికి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా సాఫ్ట్గా అయినాక చిన్న చిన్న మనం ఉండలు చేసేసుకుందాం. వీటిని బూరెలాగా ఒత్తుకోవాలి కాబట్టి మనకు కావాల్సిన సైజులో అయితే మంచిగా ఉండలు చేసుకోండి.
ఒక మీడియం సైజు ఉండలైతే కరెక్ట్గా ఉంటాయి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజు ఆ కలుపుకున్న పిండికి తగ్గట్టు మొత్తం అన్నీ ఉండడ ఫస్ట్ ఉండలు చేసి పెట్టేసుకోవాలి. నా ఉండలు అయితే మొత్తం రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ పెట్టేసి స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టేసి దీంట్లో ఆయిల్ పోసేసి ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఏం చేయాలో చూద్దామన్నమాట. ఆయిల్ హీట్కి పెట్టేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. పేపర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఇవి దీని మీద పెట్టి దీనిపైన ఇంకో ప్లాస్టిక్ది పెట్టి ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే బేస్ ఉన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ తోటి ఇలా ప్రెస్ చేయండి. మొత్తం మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అది ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి అన్నీ కూడా, అన్నీ ఒకటే సైజులో వస్తుంది అనమాట. ఆ గ్లాస్ తోటి మనం ప్రెస్ చేస్తున్నాం కాబట్టి అన్నీ ఈవెన్గా బూరెలన్నీ కూడా ఒకటే సైజులో వస్తాయి మనకి. పైనుంచి పేపర్ తీసేసేయండి. చూసారుగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ కాగి నీళ్ళలో అంత మందంగా ఉండాలన్నమాట. కాగిన దాంట్లో అలా వేసేసేయండి. ఫస్ట్ ఒకటి వేసుకొని చూసుకోండి, మీకు గినక మంచిగా పొంగింది అనుకోండి బూరె, అన్నీ అదే మందంగా ఉంచుకుంటే సరిపోద్ది, లేదంటే కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో చూశాను కదా, గోధుమ పిండి త్వరగా కలర్ వచ్చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించుకోవాలి. నేను కూడా ఫస్ట్ ఒకటి ట్రైల్ వేసి చూశాను అనమాట, మందం సరిపోద్దా లేదా అని. అంత అయిపోయాక ఇక మిగిలిన అన్నీ కూడా అలానే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ కదపకుండా అలా ఉంచేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మళ్ళీ వెనక వైపు తిప్పుకొని అలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక మార్చుకుంటూ మార్చుకుంటూ డార్క్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. పొంగాలి అంటే కొంచెం దాన్ని ఆయిల్లో ప్రెస్ చేయాలన్నమాట గంట పెట్టి. సో అలానే ప్రెస్ చేసుకుంటూ ఇదిగోండి కలర్ కొంచెం వచ్చినాక మళ్ళీ వెనక వైపు టర్న్ చేసుకొని మళ్ళీ అలా ప్రెస్ చేసుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో కలరు. గోధుమ పిండి బూరెలు అయితే రెడీ అండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మంచిగా చేసుకొని తినేసేయచ్చు. ఇది ప్రసాదం లాగా తినచ్చు, స్నాక్ లాగా తినచ్చు, స్వీట్ లాగా తినచ్చు. మనకి ఎప్పుడు కోరిక కలిగినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా బాగా పొంగాలి అంటే ఇలా మనం చేసుకున్నాం కదా పాలిథిన్ పేపర్ మీద, దాంట్లో చిన్న చిన్న హోల్స్ పెడుతున్నాను అనమాట. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఎయిర్ కింద నుంచి అదంతా స్ప్రెడ్ అయ్యి ఇంకా బాగా పొంగుతాయి అన్నమాట. చూసారా ఎలా పొంగుతున్నాయి అవి. మంచి హెల్తీ రెసిపీ అండి ఇది మాత్రం. ఇందులో ఉన్నదల్లా బెల్లము, గోధుమ పిండి, మనం ఎక్స్ట్రా ఏ ఇంగ్రీడియంట్స్ కూడా వేయలేదన్నమాట. చాలా హెల్తీయే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఎక్కువ స్వీట్ కూడా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది స్వీటు. చాలా ఈజీగా అన్నీ ఇలా చేసేసుకుందాం. మనం కలిపిన ఉండలన్నీ కూడా మొత్తం చేసి వేయించేసుకుందాము. వేడి మీద కంటే కూడా చల్లారాక చాలా టేస్ట్ ఉన్నాయండి ఇవి మాత్రము. సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట. 3-4 డేస్ నిలవ కూడా ఉంటాయన్నమాట ఇవి. చూసారా మొత్తం రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా ఈజీగా. మీకు గినక నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేయండి. Thank you for watching. Bye bye.